Andhra pradesh లో మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు NDA సర్కార్ కేంద్ర కేంద్రంలో ఉన్న కూటమిలో అధికారంలో ఉన్న NDAతో తాను అడుగులు వేయబోతున్నారా, NDAకి సంబంధించి దేశ ప్రధాని మోదీ గారితో సఖ్యతగా ఉండేందుకే మొగ్గు చూపిస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు అంటే తాజాగా తీసుకుంటున్న నిర్ణయాలను చూసి నిజంగా అవును అనే సమాధానం వస్తుంది. మొదటి నుంచి కూడా అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో వ్యతిరేకంగా ఉన్నారా లేరా అనే సందిగ్ధంలో ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో బీజేపీకి సంబంధించి దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకించిన jagan కొన్ని కొన్ని వాటికి కేంద్ర పెద్దలు తీసుకున్న నిర్ణయాలకు అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి హోదాలో అంగీకారం తెలిపారు. ఇక స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోదీ గారి సమక్షంలో, అంటే విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తాను విశాఖపట్నం వేదికగా చేసిన ప్రసంగం కూడా హైలైట్గా నిలిచింది. తాను ఎప్పుడూ కూడా వ్యక్తిగతంగా రాజకీయాలకు పోమని, రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజల కోసం మాత్రమే ఆలోచిస్తానని, వ్యక్తిగత ఆలోచనలకు పోమని, వ్యక్తిగత ఉద్దేశాలు ఏమీ లేవు, రాజకీయాలు మీతో ఉండవని, మీరంటే మంచి భావనే ఉంది, అదే కొనసాగుతుంది, మీ ప్లేస్లో ఎవరున్నా కూడా రాష్ట్ర ప్రయోజనాలకు మంచి జరుగుతుందంటే వాళ్ళతో మేము కలిసే అడుగులు వేస్తాం, అంతే తప్ప మాకు కేంద్రం అంటే నెగిటివ్ ఇంపాక్ట్ ఇంబ్యాలెన్స్ అనేది ఏమీ ఉండదు అనేది క్లియర్గా ఆయన తేల్చేశారు. అయితే తాజాగా ysrcpparty చెన్నై వేదికగా డిఎంకే ఆర్గనైజ్ చేస్తున్న సమావేశానికి, సభకు, ఈరోజు జరగబోతున్న సభకు హాజరయ్యే పరిస్థితి లేదు అన్నట్టు తెలుస్తుంది. దక్షిణాదికి అన్యాయం జరుగుతుందని, దక్షిణాది పైన పట్ల వివక్ష చూపిస్తున్నారని, త్రిభాషా విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుందని, ఇది దక్షిణాది పైన బలవంతంగా ఈ త్రిభాషా సిద్ధాంతాన్ని రుద్దే ప్రయత్నం చేస్తున్నారు అంటూ తమిళనాడు నుంచి స్టాలిన్ తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉద్యమాన్ని మొదలుపెట్టారనే సంగతి మనకు తెలిసిందే. ఈ దక్షిణాదికి అన్యాయం జరగబోతుంది అనే దానికి డీలిమిటేషన్ ద్వారా డీలిమిటేషన్ జరిగితే దక్షిణాదికి పార్లమెంట్లో ఇప్పుడున్న ప్రాతినిధ్యం పర్సంటేజ్ ఇరవై నాలుగు పర్సెంటేజ్ నుంచి పంతొమ్మిది శాతానికి పడిపోతుంది. సో దక్షిణాది రాష్ట్రాలకు ఖచ్చితంగా వాయిస్ వినిపించాల్సిన అవసరం, బాధ్యత ఉంది కాబట్టి అవసరం బాధ్యతను గుర్తు చేస్తూ తమిళనాడు వేదికగా ఈరోజు ముఖ్యమంత్రిగా స్టాలిన్ గారు నిర్వహిస్తున్న ఈ సభకు అందరికీ ఆర్గనైజ్డ్గా అందరికీ కూడా ఆహ్వానాలు అందాయి. ఇక్కడ అందరికీ ఆహ్వానాలు అందాయి. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర ఇతర రాష్ట్రాలలో అందరూ కూడా మాజీలు, పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళంతా కూడా కలుస్తున్నారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కర్ణాటకలో అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి సిద్ధారామయ్య, ఇలా కేరళ సీఎం, ఇలా అలాగే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ప్రతిపక్ష నేతగా ఉన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సైతం ఇన్విటేషన్ అందింది. NDA సర్కార్ ఉంది కాబట్టి NDA సర్కార్కు సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా పెద్దగా వాళ్ళు వచ్చే పరిస్థితి ఉండదు. వాళ్ళకి డైరెక్ట్గా కలిసి కాకుండా ఈ ట్విట్టర్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా వాళ్ళకు కూడా ఇన్విటేషన్ని షేర్ చేసింది డిఎంకే పార్టీ. ఇక తమిళనాడులో ఉన్న ఆల్మోస్ట్ అన్ని రాజకీయ పార్టీలు ఎక్సెప్ట్ బీజేపీ ఈ కార్యక్రమానికి అటెండ్ కాబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. భారతీయ జనతా పార్టీ మినహా ఇతర పార్టీలు అన్నీ కూడా తమిళనాడులోని అన్ని రాజకీయ పార్టీలు కూడా బిఎంకే ఇన్విటేషన్ ఇచ్చింది. ప్రభుత్వం అక్కడ ఆర్గనైజ్డ్ చేస్తుంది కాబట్టి ప్రభుత్వం ఇన్విటేషన్ ఇచ్చింది, అక్కడికి వెళ్తున్నారు. సో ఈ వివాదం ఏంటంటే భాష హిందీ నేర్చుకో, హిందీని బలవంతంగా మా పైన రుద్దొద్దు, మాతృభాష మాతృభాషకు సంబంధించిన ఇంపా ఇంపార్టెన్స్ గురించి స్టాలిన్ మాట్లాడుతున్నారు. ఈ ఇదంతా కూడా త్రి త్రిభాష విధానం, అంటే హిందీని బలవంతంగా మా పైన రుద్దకండి అనేది వాళ్ళు వాళ్ళ ముందు చెప్తున్న మాట. ఈ మాట ఇప్పుడు మాట్లాడడమే కాదు, చాలా సందర్భాల్లో ఈవెన్ పార్లమెంట్లో కూడా తమిళనాడుకు సంబంధించిన ఎంపీలు హిందీలో మాట్లాడడానికి ఆసక్తి చూపరు, ఇంగ్లీష్లో మాట్లాడతారు, లేదా ఇంతమంది ఎంతో కొంత తమిళంలో మాట్లాడుతూ వస్తుంటారు, అంతే తప్ప హిందీ మాట్లాడడానికి పెద్దగా వాళ్ళు ఆసక్తి చూపరు. హిందీని రాష్ట్ర భాష, జాతీయ భాష అని చెప్తున్నారు, కానీ జాతీయ భాష అనేది ఎక్కడ రాజ్యాంగంలో లేదు అనే లాజిక్ని కూడా చాలామంది తీసుకొస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నేతలు ఈ మీటింగ్కు అటెండ్ అవుతారా లేదా అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. అందులో కూటమికి సర్కార్ సంబంధించి Chandrababu Naidu గారు, pawankalyan, ఈ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా హాజరయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే వీళ్ళంతా బీజేపీకి సంబంధించిన మద్దతుగానే ఉంటారు కాబట్టి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఈ డీలిమిటేషన్ అంశం పైన రాష్ట్రానికి జరుగుతున్న నష్టం ఏంటి, దక్షిణాదికి జరుగుతున్న నష్టం ఏంటి అనే అంశం పైన కూడా ఒక అఖిలపక్ష సమావేశాన్ని పెడితే అఖిలపక్ష సమావేశానికి రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం లేదు, రాష్ట్రంలో ఉన్న పార్టీగా ఏర్పాటు చేశారు. సో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి దీన్ని మేము చూస్తున్నాం కాబట్టి మేము వెళ్ళలేదు అనేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాళ్ళు చెప్తున్నమాట. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు andhra pradesh నుంచి కేవలం ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అవుతారా లేదా అనేది ఇప్పుడు అంతా మాట్లాడుకున్నారు. ఎందుకంటే ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక వ్యక్తి చేస్తున్న కార్యక్రమం. ఇక్కడ మద్దతు తెలిపినా, ఇక్కడ మద్దతుగా ప్రకటించినా, ఇక్కడ ఈ ఆల్ పార్టీ మీటింగ్కి వెళ్ళినా ఇది బీజేపీకి పూర్తిగా వ్యతిరేకించినట్టే అవుతుంది. మరి అలాంటి కార్యక్రమం jagan చేస్తారా అనే క్వశ్చన్ మార్క్ ఉండేది. andhra pradesh నుంచి ప్రతిపక్ష నేత అయిన జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్విటేషన్ ఉంది. నేరుగా తమిళనాడుకు సంబంధించిన మంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఇన్విటేషన్ ఇచ్చారు. ఆయన మెడలో పసుపు కండువా వేసి మరి ఈ ఇన్విటేషన్ను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు, వాళ్ళని ఆహ్వానించారు కూడా. అయితే డెఫినెట్గా వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోయినా వాళ్ళ ప్రతినిధి బృందం ఎవరైనా ఒకరు వెళ్తారో అనుకున్నారు. కాకపోతే వాళ్ళు కూడా వెళ్ళట్లేదు అనేది కూడా ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా సమాచారం అందుతుంది. బీజేపీకి సంబంధించి భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించినట్లు అవుతుంది కాబట్టి భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించే ఆలోచన వైసీపీకి లేదు అనేది ఇక్కడ ఈ అంశంతో క్లియర్గా తెలుస్తుంది. NDA వైపు జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నారు. దేశ ప్రధాని మోదీ వైపే తాను ఇప్పటికీ కూడా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. ఓ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి ఖచ్చితంగా కారణమైన పార్టీ ఏదైనా ఉందంటే అది బీజేపీ పార్టీ. బీజేపీ కూటమి కట్టి jagan ఓడించింది. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీ పార్టీకి సంబంధించి తాను ఇప్పుడు రాంగ్ డిసిషన్ తీసుకునే ఆలోచన చేయడం లేదు.
వ్యతిరేకంగా ఏ నిర్ణయం తీసుకోవడం, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ప్రవర్తించడం జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేనట్లు స్పష్టంగా కనబడుతుంది. NDAలో లేకపోయినప్పటికీ NDA పార్ట్నర్ పార్టీల బిహేవియర్ తరహా ఈ బిహేవియర్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో NDA అధికారంలో ఉంది, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఈ ముగ్గురు జతగట్టి అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళెవరు కూడా న్యాచురల్గా ఈ కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఇతర పార్టీలు పెట్టిన మీటింగ్లకు వీళ్ళు వెళ్ళే అవసరం లేదు. పైగా pawankalyan కూడా హిందీ భాష గొప్పదనం, దేశ భాషలందు హిందీ లెస్స అంటూ pawankalyan రెచ్చిపోతూ ప్రవచనాలు ఇస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఇదంతా కూడా బీజేపీ డైరెక్షన్లోనే పవన్ ఆడుతున్న ఆట. ఇక N D A line Bharatiya Janata party లైన్లోనే ఉంటారు వాళ్ళు, ఆ మీటింగ్కి వెళ్ళరు. ఈ విషయం ఏ పిల్లాన్ని అడిగినా చెబుతారు. ఇక ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి అసలు స్టాలిన్ వైపు నుంచి ఇన్విటేషన్ రాలేదు, వాళ్ళు ఎవరిను ఇన్వైట్ చేయలేదు, ఇన్వైట్ చేశారేమో అని రహస్యంగా తెలియదు. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఈ తరహా నిర్ణయం తీసుకుంటారనేది అనుకోలేదు. భారతీయ జనతా పార్టీతోనే ఉన్నాం మేము, NDA పార్టీతోనే నడుస్తున్నాం, వాళ్ళ నిర్ణయాలలోనే ముందుకు అడుగులేస్తున్నాం, దక్షిణ భారతదేశానికి న్యాయం జరుగు అన్యాయం జరుగుతుందని నేరుగా కనబడుతున్నప్పటికీ డీలిమిటేషన్ జరిగితే సీట్లు సంఖ్య తగ్గిపోతాయనే విషయం క్లియర్గా అర్థమవుతుంది. అయినప్పటికీ ఎందుకు వైసీపీకి సంబంధించి ఎవరు కూడా నోరెప్ప నోరు ఎత్తే పరిస్థితి లేదనే ప్రశ్న కూడా ఇప్పుడు ఖచ్చితంగా వస్తుంది. దీనికి మరి వైసీపీ నుంచి కూడా ఆన్సర్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తొందరపాటు చర్యలకు పోదలుచుకోలేదు. ఇప్పుడు NDAని లాగడమో లేకపోతే ఎవరితోనో వైర్యం పెంచుకొని నెగిటివ్ బ్యాలెన్స్ని క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి తాను సైలెంట్గానే స్కిప్ చేసినట్టు తెలుస్తుంది. దీన్ని బట్టి jagan NDAకు చాలా దగ్గరగా ఉన్నట్టు తెలుస్తుంది. దగ్గరగా ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రయోజనాలలో కూడా అప్పుడు మీరు పెద్దగా ఆసక్తి చూపించక ఈరోజు ఓటమి పాలయ్యారు. ఈరోజు ఓటమిలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా మీరు ఏ వంకతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు అనే దానిపై కూడా ప్రజలకు, ఇటు ysrcpparty శ్రేణులకు కూడా ఒక ఆలోచన, అన్వేషణ ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా రాబోయే కాలంలో ఇది కూటమికి మైనస్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు గనక టీ బీజేపీతోనే ఉన్నారు అనేది కనుక సత్యం అయితే రాబోయే రోజుల్లో కూటమిగా ఉన్న ఈ Chandrababu Naiduకు, pawankalyan ఎక్కడనో దగ్గర ఇబ్బంది అయ్యే కార్యక్రమాలు jagan సృష్టిస్తారు, తెస్తారు. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయాల్లో అసలైన రణరంగం, అసలైన రాజకీయం ఇక్కడే మొదలైంది, ఇప్పుడే మొదలైంది. చూడాలి ఇది ఎటు బయట పోతుందో.